Thank you పొద్దున్న లేచిన దూరం వచ్చినందుకు. అది లాస్ట్ సెకండ్ చెప్పినా కూడా అందరూ లేచి ఇక్కడికి ఇలాగా తెల్లానే 11, 11:15కి వచ్చి మా ట్రైలర్ చూడడానికి వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి విషింగ్స్ ఇవ్వడానికి వచ్చినందుకు చాలా thank you, love you all. ముందుగా ఈవేళ మన తెలుగు సినిమా ముద్దుబిడ్డ పెద్దన్నయ్య ఎన్టీఆర్ గారి వర్ధంతి. ఆయన్ని స్మరిస్తూ ఈ ఈవెంట్ ఆయన బ్లెస్సింగ్స్తో బాగా జరగాలనుకుంటూ కోరుకుంటూ మా ట్రైలర్ని లాంచ్ చేసాం ఇవాళ. Second, the most important thing, trailer నచ్చిందా? కొంచెం సౌండ్ కరెక్ట్గా పక్కనా? Thank you. ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఆనంద్ గారు చెప్పినట్టు మేము ఇది మొదలుపెట్టింది ఇంచుమించుగా ఇది చెయ్యాలనుకోవడం 3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాము. దీని పని ఇంచుమించుగా 2.5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అండ్ గత సంవత్సరం ఎన్ని రకాల కష్టాలు చూడొచ్చు అన్ని రకాల కష్టాలు చూసి, బట్ అనుకున్న ప్రోడక్ట్ని కరెక్ట్గా డెలివర్ చేయాలి. 2.5 సంవత్సరాల పాటు మేము ఈ సినిమా మీద కూర్చున్నందుకు అనుకున్న సినిమా బయట పెట్టాలి, మా డైరెక్టర్ ఆశించిన సినిమా బయటకు రావాలి, ఆడియన్స్ ఇచ్చే టైంకి పూర్తి విలువ ఇవ్వాలి అనే ఒక ప్రయత్నాన్ని ప్రతిరోజు గుర్తుంచుకుంటూ ఒక భయంతో ఒక బాధ్యతతో ఆ సినిమాని మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకుంటూ చేసిన సినిమా. ఈ సినిమా ఆడియన్స్కి ఒక గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని అందివ్వాలనే రెస్పాన్సిబిలిటీ ఎంతకుందో, అట్ the same time అంతకంత అనిల్ సుంకర గారికి, రాజాకి, ఆనంద్కి, నాకు, ఈ టీంలో పనిచేసిన వర్షకి, కావ్యకి, అందరికీ కూడా ఇది పెద్ద విజయం అందించడం మా అందరికీ కూడా చాలా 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 అవసరం. సో అవసరాన్ని గుర్తుంచుకుని మా బాధ్యతని రోజు గుర్తు చేసుకుంటూ ఈ సినిమా చేసాం. ఇంకా చాలా మాట్లాడాలి, తప్పకుండా ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు మాట్లాడాలని ఫిక్స్ అయ్యాను. అండ్ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు నిజమేనే చెప్తున్నా, ఇంచుమించుగా 97 మిలియన్ వ్యూస్లో ఉందండి. ఒక సినిమాలో ఒక పాట అంత రీచ్ రిలీజ్ ముందే కుదరడం అనేది ఎంత పెద్ద అదృష్టం ఆ సినిమాకి అనేది నేను ఇన్ఫ్యాక్ట్ ఈ రీసెంట్ పాస్ట్లో రియలైజ్ అవ్వగలిగాను. ఎప్పుడు సినిమా రిలీజ్ అయిపోయాక పాట హిట్ అవుద్ది, అలాంటి ఈ సినిమాలో 2 పాటలు రిలీజ్ ముందే హిట్ అయింది. దానికి పూర్తి కారణం మీరిచ్చిన ఆదరణే. మీరు వేసిన రీల్స్ కానీ, మీరు షేర్ చేసిన సాంగ్ కానీ, లేదా మీరు వినే ఇప్పుడు అఫ్కోర్స్ వర్ష చెప్పినట్టు ప్రేమికులు చల్లగా ఉండాలి, బట్ అది దాటి కూడా లవ్ ఫెయిలియర్లో ఉన్న వాళ్ళు కూడా చల్లగా ఉండాలి. Because love ఫెయిలియర్లో ఉన్న వాళ్ళు కూడా చాలాసార్లు చాలా ఎక్కువ నిజమైన చెప్తున్న పాట ఉన్నారు. So to all the love failure boys of there, love you on my behalf. And ఈ Feb 9th థియేటర్లో దెయ్యాలు, భూతాలు, మ్యాజిక్, హ్యూమర్, మంచి పాటలు, బోల్డ్ అంత యాక్షన్, ఒక properly commercially package entertaining engaging film VN డైరెక్షన్లో మేమందరం నటించిన సినిమా, హాస్య మూవీస్ ప్రొడక్షన్లో అండ్ ఏకే ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్లో వస్తుంది. Aditya Movies, thank you Aditya Music for supporting us through the film. Day one నుంచి టెరిఫిక్ సపోర్ట్ ఉన్నారు మీరు. ఇన్ఫాక్ట్ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడే మాకు ముందుకు వెనక్కి 2-3 అడ్డంకులు వచ్చినా కూడా ఆదిత్య మ్యూజిక్ ఎప్పుడు సపోర్టివ్గా ఉన్నారు. మా మొత్తం సినిమాని డే వన్ నుంచి ఎప్పుడు నమ్మారు. Thank you. Feb 9 cinema థియేటర్స్లో వస్తుందండి. అండ్ తొందరలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా ఉంటుంది, ఆ రోజు ఎక్కువ మాట్లాడుకుందాం. Thank you each and one of you for coming here today. Love you all.